ప్రైజ్ లాడండి. ఒక బెదర్ నాకు చెప్పిన మాట ఏంటంటే, ఒక ఎవరో మరి తెలియదు మనకి, స్టేటస్లో కూడా అంటే సేవకులు మోసం చేశారనో, నన్ను నేను మోసపోయానో దేవుళ్ళు అనని టేస్ స్టేటస్ ఏదో పెట్టారంట సంథింగ్. అంటే స్టేటస్ అట్ట పెట్టుకున్నారు అని అంటే వాళ్ళలో నిజమైన మార్పు కాదు. వాళ్ళు అన్నుల్లో గుంట వచ్చిన వాళ్ళు, అన్నుల్లో గుంట వచ్చిన వాళ్ళు చాలామంది నటిస్తున్నారు, కానీ అందరూ లేరు, అందరూ లేరు. చాలామంది మంచి సాక్ష్యం కలిగిన వాళ్ళు ఉన్నారండి. అసలు అన్నుల్లో గుంట వచ్చిన వాళ్ళు మంచి సేవకులు కూడా ఉన్నారు. సేవకులుగా తయారయ్యేదే ముందు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు అంత కరెక్ట్గా నమ్ముతారు, అంత ఖచ్చితంగా నమ్మగలరు. కానీ ఎట్లా పెట్టారు అని అంటే వాళ్ళల్లో కొంతమంది ఎట్లా ఉంటారంటే సిల్లంగితనం చేస్తూ జాతకాల ప్రకారం, పేరు బలాల ప్రకారం నీ పేరును బట్టి నీకు ఇలా జరిగిద్దని చెప్తారు కదా. అలాంటి వాళ్ళతో కొంతమంది, ఒక నాకు తెలిసిన వాళ్ళని కూడా నేను చూశానండి, మాట్లాడి గంటల గంటల వాళ్ళతో, వాళ్ళ పేరు బలాలను బట్టి చెప్పే వాళ్ళతో మాట్లాడి, జాతకాలు చెప్పే వాళ్ళతో మళ్ళీ ఆ విషయాన్ని దేవునికి పోల్చి, దేవుడు నాకు చూపించాడు, దేవుడు నాకు ముందే చెప్పాడు, ఇది ఈ మాటలను చిల్లంగితనం చేస్తూ కూడా దేవుడు కంటగట్టిన వాళ్ళను కూడా ఉన్నారు. చూశాను నేను, నా నేత్రాలతో నేను చూసా. అలాంటి వాళ్ళకి దేవుడు నిశ్చయముగా శిక్షా విధి కలుగజేయును. ఆమేన్. ఖచ్చితంగా కలిగిద్దండి. సిల్లంగితనంతో పోల్చే వాళ్ళను ఎప్పుడు కూడా నమ్మటానికి లేదు, నమ్మకూడదు. అట్నే నేను కూడా ఒక అన్నశ్రీకి నేను చెప్పానండి. నేను ఎక్కువ నా దగ్గరికి నేను చెప్పేది అన్నులకే ఎదురు పడతారు. సాయిబులమ్మాయి నాకు చే నేను చెప్తే నటించుకుంటూ వచ్చింది నా దగ్గరికి. వాస్తవంగా తోడేలు స్వభావం, గొర్రె చర్మం కప్పుకొని వచ్చింది. వచ్చిన రోజే దేవుడే నాకు ముందే చెప్పిండు మారదని. నేను డబ్బుకు ఆశపడి డబ్బుల కోసం కానుకల కోసం నేను రమ్మన్నానని గదిమానని చెప్పి అన్నీ రివర్స్ చెప్పింది, చెప్తుంది అన్నుల మధ్య. అన్ని రివర్స్, మొత్తం నేను చెప్పిన సమస్తము మొత్తం రివర్స్ చెప్తుంది. ఎడం చేతి గోట్లో కూడా నేను డబ్బులు లెక్క పెట్టుకోను. దేవుడు నాకు ఇచ్చిన సూచనలో నువ్వు ప్రవర్తమని చెప్పిన సూచన ప్రకారం నాకు పని ఆపమనే ఐదు సంవత్సరాలు నేను పని బంద్ చేసి, అలాంటి దాన్ని నీకు అసలు డబ్బు ఆశ లేదు, పైగా నువ్వు ఎవరు చెప్పినా కూడా నువ్వు చెప్పినంత వివరణ ఉండదు అని చెప్పుకుంటా నా దగ్గరకు వచ్చి నటించి నేను చెప్పే సమస్తము నేర్చుకోవడానికి మాత్రమే వచ్చి మళ్ళీ ఆ యాజకుడి కాడికి ఈ యాజకుడి కాడికి అనేకమైన చిన్న చిన్న పాస్టర్ల కాడికి అందరి కాడికి తిరిగింది. తిరిగి ఎవ్వరూ చెప్పరు నువ్వు చెప్పినట్టుగా ఓసన్న వాళ్ళు కూడా చెప్పలేదు అన్నది.
చెప్పి ఆ పాస్టర్ గురించి నాకు చెప్పటం, నేను చెప్పేదాన్ని బట్టి మనం ఏదన్నా సమాధానం ఇస్తే ఇది తీసిపోయి మళ్ళీ రివర్స్ చెప్పటం వాళ్ళకి, అవతల వాళ్ళకి. అట్ట కుయ్యొత్తులు చేసి డబ్బుల కోసం నేను రమ్మన్నాను అన్నట్టుగా క్రియేట్ చేసిందండి బయట అన్నుల మధ్య. పది మంది రావలసిన వాళ్ళను పోయి రాకుండా ఆత్మలను చేసి క్రిస్టియానిటీని బస్టు పట్టించటానికి వస్తారు ఇలాంటి సాతాను మొక్క. ఇలాంటి సాతానులను యెహోవానే ముత్తునుగాక. ఎవరు తప్పిదం చేసినా, ఎవరు తప్పు చేసినా, వాక్యానుసారంగా నా నోట ఏ మాట తప్పిదం వచ్చినా నేను సచ్చుదునుగాక. నాకొద్దా కుక్క బతుకు, నేను ఒప్పుకోను. ఆమేన్.